జై వీరభద్ర నమో నమ. ఒకప్పుడు తెలంగాణ నిజాం పాలన కింద ఉన్నప్పుడు అర్థం కాలే. మనోళ్ళు చెన్నైలో నా బానిసలాగా వివక్ష ఎదుర్కొంటుంటే అందరూ కలిసి తెలుగు వాళ్ళందరూ ఒకటే అని పొట్టి శ్రీరాములు వారు అమరజీవై ఆయన త్యాగం చేసి సత్యాగం చేస్తే తెలుగు వాళ్ళందరూ ఒకటే చేయాలని ఒకే రాష్ట్రం ఉండాలని చెప్తే దాన్ని ముక్కల్లాగా విడదీసినారు ఈ రాజకీయ నాయకులు వచ్చి. ఈ కేసీఆర్ అట్లా వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళ పాలన కోసం వీళ్ళ అధికారాల కోసం జనాల్ని గొర్రెలు చేసి పాలించినారు. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు తెలుగు నూట నలభై నూట యాభై కోట్ల మందిలో ఉండేది పది పర్సెంట్, మనం మొత్తం పది కోట్ల మంది కూడా లేము. ఎందుకంటే తెలుగు భాషను మనం మనం కించపరుచుకొని ఢిల్లీలో మర్యాద తీస్తున్నాము. ఒకప్పుడు ఎన్టీఆర్ గౌరవాన్ని నిలబెట్టిన ఎన్టీఆర్ విగ్రహం తీ ఎన్టీఆర్ది ఘాట్ తీయాలంటారు. సింహంలో పోరాడినారు ఆ రాజకీయ నాయకుల్లో. ఇంతవరకు ఢిల్లీ గడ్డ మీద తెలుగుని గౌరవాన్ని తెలుగు పౌరుషం చూపించింది ఎన్టీఆర్ గారే. ఈ రాజగోపాల్ రెడ్డి ఎంత అక్కడ బీజేపీలో పోయి ఇక్కడ పోయి వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎన్టీఆర్ గడ్డ మీద చెప్తాడు విమర్శలు. తస్మా జాగ్రత్త వీరభద్రుడు. నా.